Hello everyone, this is Honey kitchen. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు నేను kakarakaya fry ఎలా చేయాలో చూపిస్తానండి. స్టఫ్డ్ kakarakaya అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. దానికి కావాల్సిందండి ఒక 3 ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, ఇవి 2 స్పూన్లు నువ్వులు తీసుకున్నానండి. 3 స్పూన్స్ వచ్చి గ్రౌండ్ నట్స్ అండి ఇవి. ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలండి ఇప్పుడు మొత్తము. తర్వాత జీలకర్ర, ధనియాలు కూడా తీసుకున్నానండి నేను. ఎండు కొబ్బరి కొన్ని ముక్కలు తీసుకుంటే చాలండి, ఒక 6-7 ముక్కలు చిన్నవిగా. ఇవి ధనియాలు, జీలకర్ర అండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం మనం కొంచెం ఆయిల్ వేసుకొని. ఇవి కాకరకాయలు నేను పైన అంతా తోలు తీసేసి నీట్గా కట్ చేసుకున్నానండి. మధ్యలో ఘాటు పెట్టుకున్నానండి, చిన్న ఘాటు చూపించి చూసారు కదా, అట్లా ఘాటు పెట్టుకోవాలండి సన్నగా. మిడిల్ లోపలంతా గింజలు రిమూవ్ చేసేసానండి. ఏం చేస్తారంటే సాల్ట్, పసుపు పొడి వేసి పైన కొంచెం బాగా రుద్దండి. ఏదైనా చేదు ఉంటే పోతుందండి, అందుకని పైన సాల్ట్ వేసి రుద్దమంటున్నాను. ఒక అరగంట పక్కన పెట్టేశారంటే మీకు దాంట్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతాయి కాకరకాయలో నుంచి. ఇప్పుడు మనం వేయించుకున్నామండి మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ మొత్తము. ఫస్ట్ గ్రౌండ్ నట్స్ వేయించుకుంటా ఉన్నాను. నువ్వులు అవన్నీ త్వరగా వేగిపోతాయి కాబట్టి ఫస్ట్ నేను గ్రౌండ్ నట్స్ని బాగా ఫ్రై చేసుకోండి అండి. బాగా ఎర్రగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అండి, ఇవి కూడా వేసేసి ఫ్రై చేసేయండి. నేను ఒక 3 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. మీకు కొంచెం కారం ఎక్కువ కావాలంటే ఇంకా 2 ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి ఎక్స్ట్రా, కారం బాగా తినేవాళ్ళు. దీంట్లో తర్వాత ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, నువ్వులు కూడా వేసేస్తున్నానండి. ఎండు కొబ్బరి మరీ ఎక్కువ వేగన అవసరం లేదండి, లైట్గా వేగితే చాలు. నువ్వులు కొంచెం త్వరగానే వేగిపోతాయి కాబట్టి కొంచెం వేయించుకొని పక్కన పెట్టేసి వచ్చండి. దీంట్లోనే మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి ఈ స్టేజ్లోనే, బాగుంటుందండి. నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేను కొంచెం అంటే ఒక చిటికెడు చింతపండు వేసానండి దీంట్లో. మిక్సీ కొట్టేటప్పుడు కొంచెం అండి చింతపండు వేసుకున్నారంటే మెదిగిపోతుంది బాగా. మీకు వేడివేడి అన్నంలోకి గ్రేవీ చాలా బాగుంటుందండి. మీకు నీళ్ళు కూడా ఎక్కువ వేసుకోబడలేదండి, లైట్గా అటు నీళ్ళు చల్లుకొని కొంచెం రుబ్బుకుంటే సరిపోతుందండి మిక్సీలో. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని కాకరకాయలని బాగా ఎర్రగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఉప్పు నీళ్ళలో ఉప్పు కొంచెం పసుపు పొడి వేసి ఊరబెట్టినాం కదా కాకరకాయలని, వాటిని వేసి కొంచెం నూనె ఎక్కువ వేసుకోండి ఫ్రై చేసుకునేదానికి. కొంచెము స్లోలోనే వేయించుకోండి, హైలో పెట్టుకున్నారంటే మీకు లోపల పచ్చి పచ్చిగానే ఉంటుందండి. కొంచెం స్లోలోనే నాకు ఒక 15 మినిట్స్ పైనే పట్టిందండి నాకు ఇవన్నీ వేగే లోపల. అట్లా తిప్పుకుంటా కొంచెం సైడ్స్ అంతా తిప్పుకుంటా వేయించుకోండి.
స్లోలో వేయించుకున్నారంటే మీకు లోపల కానీ పైన అంతా కూడా బాగా క్రిస్పీగా చాలా బాగా వేగుతుందండి. చూసారు కదా, నాకు వేగిపోయింది. ఇంకో పక్క తిప్పుకుంటున్నాను అంత నీట్గా. నేను చూపించిన విధంగా వేయించుకోండి, మీ kakarakaya చాలా బాగుంటుందండి టేస్టు. దీనికి కాంబినేషన్గా నేను నెల్లూరు స్టైల్ పప్పులుసు చేశానండి. అది కూడా నేను ఆ వీడియో కూడా నేను రేపు పెడతానండి. ఇప్పుడు ఇవన్నీ పక్కన తీసి పెట్టేసుకోండి. ఇవి చల్లార్చుకొని మనం మిక్సీ పట్టుకున్నాను కదండి, ఆ స్టఫింగ్ని దీంట్లో పెట్టుకుంటానండి నేను ఇప్పుడు. అప్పుడే మీకు గింజలు చూపించాను కదా, kakarakaya లోపల గింజలు తీసి పక్కన పెట్టినాను కదా, వాటిని కూడా నూనెలో వేయించుకుంటున్నానండి. ఇవి నూనెలో వేయించుకుంటే భలే ఉంటాయండి టేస్టు. ఒకసారి ట్రై చేయండి. మీరు గింజలు తినము అనుకున్న వాళ్ళు మాత్రం పక్కన తీసి పడేయండి, అవసరం లేదు. ఇప్పుడు ఈ కాకరకాయలని స్టఫింగ్ దాంట్లో పెట్టుకుంటా ఉన్నానండి. నేను చూపించిన విధంగానే స్టఫింగ్ పెట్టుకోండి కొంచెం కొంచెంగా. చూడండి, నేను కొంచెం గట్టిగా వేసుకున్నాను మిక్సీలో, చూసారు కదా ఎంత గట్టిగా ఉందో పొడి. నీళ్ళు కూడా ఎక్కువ పడదండి, లైట్గా వేసుకొని మిక్సీకి వేసుకున్నారంటే మీకు ఎక్కువ రోజులు ఉంటుందండి kakarakaya. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3 రోజులు కూడా బాగుంటుందండి పాడవకుండా. ఇప్పుడు నూనె ఉంది కదండి, అప్పుడే నూనె కొంచెం ఎక్కువ ఉన్నింది, ఒక 2 స్పూన్స్ తీసేసానండి నేను. అంత అవసరమే ఉండదండి దీనికి. లైట్గా అటు తిరగమాత పెట్టుకుంటున్నానండి. వద్దనుకుంటే అటు డైరెక్ట్గా కూడా తినేయవచ్చండి. లైట్గా అటు పెట్టుకుంటే ఆ పొడి కొంచెం వేగుతుంది కదా ఆయిల్లో, బాగుంటుందండి. అందుకనండి లైట్గా అండి హాఫ్ స్పూన్ అట్లా ఆయిల్ వేసి సరిపోతుంది. దాంట్లో కొంచెం పచ్చెనపప్పు, కరివేపాకు, మన ఆ పొడి మిగిలింది కదా, ఆ పొడి కూడా మిగిలిన పొడి కూడా నూనెలో వేసి వేయించేసి ఇప్పుడు ఆ కాకరకాయలను కూడా దాంట్లో వేసేస్తా ఉన్నానండి. ఒక 2 మినిట్స్ కాకరకాయలను అట్లా టోస్ట్ చేసుకుంటే చాలండి. ఎందుకంటే ఆల్రెడీ వేగిన కాకరకాయలే కదా, వేయించిన అవసరమే లేదండి. ఊరికే కొంచెం అటు తిప్పుకుంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ అటు వేగితే చాలండి. లాస్ట్లో నేను గింజలు వేయించుకున్నా కదా, అప్పుడే వాటిని కూడా వేసేస్తా ఉన్నాను. లేదంటే సపరేట్గా కూడా వేసుకొని తినండి అన్నంలోకి మీరు, లేదంటే దీంట్లో కూడా కలిపేసి వచ్చండి. అంతే అండి, kakarakaya fry ready అండి. మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.